సో ఈ అమ్మాయికి అయితే బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తుంది. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇంక ఈవిడతో ట్రావెలింగ్ బ్లాగ్స్ తీయనివ్వరు గవర్నమెంట్, చాలా స్ట్రిక్ట్లో పెట్టేస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఈమె కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ట్రావెలింగ్ బ్లాగ్స్ తీయకుండా చక్కగా ఇంట్లో లైవ్ ఇచ్చుకుంటా సరదాగా ఏదో కుకింగ్ వీడియోస్ తీసుకుంటూ అవి చూపిస్తూ కబుర్లు చెప్తే చాలండి, అమ్మాయికి మిలియన్ సబ్స్క్రైబర్స్ వస్తారు. నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి స్కిల్స్ కూడా ఉన్నాయి కదా, ట్రెండీగా రెడీ అవుతుంది, స్కిల్స్ ఉన్నాయి, టాకింగ్ స్కిల్స్ ఉన్నాయి, రెడీ కూడా మెయింటెనెన్స్ కూడా ట్రెండీగా ఉంటుంది. ఆమె ఊర్లో అసలు తిరగే తిరగా అవసరం లేదు, ఊర్లు తిరగకుండానే ఆమెకి మిలియన్లో సబ్స్క్రైబర్స్ వద్దు నీ పాటికి, అర్థమవుతుందండి. సో ఇంకా jyotimalhotra మీద చాలా ఫోకస్ పెడతారండి, ప్రతి అడుగు ఆమె మీద ఫోకస్ ఉంటుంది అన్నమాట, అర్థమవుతుందండి. సో ఇప్పుడు ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, ఎవరైనా అమ్మాయిలు ట్రావెలింగ్ బ్లాగ్స్ తీయాలనుకుంటే మీరు మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి తీయండి, లేకపోతే పెళ్లి చేసుకోండి, మీ హస్బెండ్తో వెళ్ళి ట్రావెలింగ్ బ్లాగ్స్ తీయండి. ఈ విధంగా సింగిల్గా వెళ్ళి మీరు తీయొద్దండి. ఒక అమ్మాయి కూడా అలాగే సింగిల్గా ట్రావెలింగ్ బ్లాగ్స్ తీసుకుంటూ ఉంటుంది. ఆ యొక్క వర్షం వచ్చేటప్పుడు వాటర్ ఫాల్స్ వీడియో తీద్దామని వెళ్ళి వాటర్ ఫాల్స్ నుంచి కింద పడిపోయిందండి, కింద పడిపోయి చనిపోయింది. చాలా టాలెంటెడ్ అమ్మాయి, చార్టెడ్ అకౌంట్ ఏదో చదువుకుంది, మంచి శాలరీ. సో అలా మాట అమ్మాయి కూడా బాగా ఎక్స్పోజింగ్ చేసిందన్నమాట, బికినీలు అవి వేసుకుంటూ ఉంది. మీకు వీడియో పెడతాను నేను, వీడియో ఎండింగ్లో పెడతాను, అర్థమవుతుందండి. సింగిల్గా ఎవరు వెళ్ళొద్దు, డ్రెస్సింగ్ సెన్స్ కూడా ఫాలో అవ్వండి. అలాగా పబ్లిక్లో మనము ఎక్స్పోజ్ చేయకూడదు. We are Indians, మనము భారతీయులం, మనం అమెరికన్స్ రష్యన్స్ కాదండి. వాళ్ళు కూడా ఎక్స్పోజ్ చేయరు. వాళ్ళు ఏంటంటే జీన్ ప్యాంట్లు అవి వేసుకుంటారు, బాడీ అంతా కవర్ అయిపోయేలాగా జీన్ ప్యాంట్లు హుడ్డీలు వేసుకుంటారు, మీకు తెలిసిందే కదా. మరి మన ఇండియన్ గవర్నమెంట్ పరువు నిలబెట్టాలంటే మన వస్త్రధారణ అనేది జాగ్రత్తగా ఉండాలండి. మరి బికినీలు వేసుకొని చాలా దారుణంగా ఉన్నారు ఈ ట్రావెలింగ్ బ్లాగ్స్ తీసే ఇండియన్స్, అర్థమవుతుందండి. సో ఈ jyotimalhotra వీడియోస్ కూడా పెట్టాను, ఎంత అసభ్యకరంగా ఉన్నాయో. ఇప్పుడు ఇంకొక అమ్మాయి వీడియో కూడా పెడతాను. కాకపోతే అమ్మాయి పాపం చనిపోయింది చనిపోయింది చాలా టాలెంటెడ్, బాగా చదువుకున్న అమ్మాయి అండి, అర్థమవుతుందండి.